మహాత్యాగం. Krishna అడిగాడు, Barbarika, ఈ యుద్ధంలో ఎవరు గెలుస్తారు? బాలుడు ఇలా చెప్పాడు, నేను ఎప్పుడూ బలహీన పక్షం వైపే పోరాడతాను. వారు ఎవరైనా సరే. బార్బరీకుడు పోరాడితే ఏ పక్షమూ శాశ్వతంగా బలంగా ఉండదని, యుద్ధం అనంతమవుతుందని Krishna గ్రహించాడు. కాబట్టి Krishna అతి కష్టమైన గురు దక్షిణ అడిగాడు. ఆయన అన్నాడు, Barbarika, నాకు నీ శిరస్సు కావాలి. ఆ యువవీరుడు ఒక్క క్షణం కూడా వెనుకాడలేదు. ఆయన నమస్కరించి ఇలా అన్నాడు, ధర్మాన్ని రక్షించడానికి నా త్యాగం ఉపయోగపడుతుందంటే నేను సిద్ధం. పూర్తి భక్తితో బార్బరీకుడు తన శిరస్సును శ్రీకృష్ణుడికి సమర్పించాడు. అంతిమ త్యాగశీలి. Krishna ఆయనను దీవించి ఇలా అన్నాడు, నీ త్యాగం చిరస్మరణీయమవుతుంది. యుద్ధాన్ని పూర్తిగా చూడగలిగే మొదటి వ్యక్తివి నీవే అవుతావు. శిరస్సు ఖండించబడినప్పటికీ బార్బరీకుని దివ్య శిరస్సును Krishna ఒక పర్వతంపై ఉంచాడు. అక్కడ నుండి ఆయన దివ్య నేత్రాలు Mahabharata యుద్ధంలోని ప్రతి క్షణాన్ని వీక్షించాయి. యుద్ధం ముగిసిన తరువాత Pandavas ఆ శిరస్సును అడిగారు, Kurukshetra సంగ్రామంలో అత్యుత్తమంగా పోరాడింది ఎవరు? బార్బరీకుని శిరస్సు ఇలా జవాబిచ్చింది, నేను సర్వత్రా శ్రీకృష్ణుడిని మాత్రమే చూశాను. ప్రతి యోధుని ద్వారా యుద్ధం చేసింది శ్రీకృష్ణుడే. కథలోని నీతి: నిజమైన బలం కేవలం శక్తిలో లేదు, అది జ్ఞానంలో ఉంది. లోకం మేలు కోసం చేసిన త్యాగం అమరమవుతుంది.